సో వాళ్ళందరికీ ఒక పెద్ద డౌట్ వచ్చింది. అదేంటంటే యేసుక్రీస్తుని సాధారణంగా అద్భుతాలు ఎక్కువ చేస్తున్నాడు, బోధలు ఎక్కువ చేస్తున్నాడు కాబట్టి జనాలందరూ రాయ్యా మా దగ్గర ఒక రోజు రా, లేదా ఒకరోజు సాయంత్రం మా దగ్గరకు రా, మేము భోజన ఏర్పాట్లు చేస్తాం, మా దగ్గర తిను అని పిలుస్తూ ఉంటారు. అది సహజం, వాళ్ళు వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడల్లా కూడా యేసుక్రీస్తు ప్రతిరోజు తింటూ ఉంటాడు. శిష్యులందరూ ప్రతిరోజు తింటూ ఉన్నారు భోజనాలు. ఈ పరిసయ్యులు ఏంటంటే వాళ్ళు ఉపవాసాలు ఎక్కువగా గడుపుతూ ఉంటారు. పరిసయ్యులు ప్రత్యేకించి వారానికి 2 రోజులు ఉపవాసం ఉండేటువంటి వారు. ఈవెన్ యోహాను శిష్యులు కూడా కొంతమేర ఉపవాసాలు ఎక్కువగా ఉండేవారు. ఎందుకంటే వారు ధనవంతమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టినటువంటి ఎస్సేనుల గుంపు అది. సో వాళ్ళు కూడా ఉపవాసాలు ఉంటున్నారు. అంటే యోహాను శిష్యులు ఉపవాసం ఉంటున్నారు, ఇటు పరిసయ్యులు ఉపవాసం ఉంటున్నారు. వాళ్ళిద్దరూ దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి వ్యక్తులే. ఇప్పుడు నువ్వు దేవుని గురించి చెప్తున్నా అంటున్నావు, కానీ మీ శిష్యులు ఎవరు ఉపవాసం ఉండట్లేదు అని యేసుక్రీస్తు దగ్గరికి ఆ డౌట్ తీసుకొని వచ్చారు. అప్పుడు యేసుక్రీస్తు ఈ విధంగా అంటున్నాడు. అందుకు యేసు, పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు విందుకు వచ్చిన వారు ఉపవాసం ఉందురా? పెండ్లి కుమారుడు తమతో ఉన్నంత వరకు వారు ఉపవాసం ఉండరు. పెళ్లి కుమారుడు ఎడబాయు కాలం వచ్చును, అప్పుడు వారు ఉపవాసం ఉందురు. ఇది అర్థం కావాలి అని అంటే మనకు యూదా ఇజ్రాయెల్ సమాజంలో జరిగేటువంటి పెళ్లి గురించి ప్రాథమిక అవగాహన ఉండాలి. ఇజ్రాయెల్ దేశంలో పెళ్లి అనేది 2 భాగాలు. ఆ మొదటి భాగం వచ్చేసి ప్రదానము అని పిలుస్తారు. రెండవ భాగం వచ్చేసి పెళ్ళి అని చెప్పొచ్చు, లేదా ఒక కొత్త గృహంలోకి ప్రవేశించడం భార్యాభర్తలు కలిసి. ఈ ప్రదానానికి పెళ్ళికి సాధారణంగా యూజువల్గా ఒక 1 year gap అనేది ఉంటుంది. ఈ 1 yearలో వీళ్ళిద్దరూ శారీరకంగా కలవచ్చు. ప్రదానం అయిపోయింది అని అంటే పెళ్ళి అయిపోయినట్టే. వీళ్ళిద్దరూ శారీరకంగా కలవచ్చు, కానీ ఈ పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటాడో, పెళ్లి కుమారుడు ఎవరైతే ఉంటారో, ప్రదానం చేసుకున్న తర్వాత బయటకు వెళ్ళి, అంటే దేశానికి వెళ్ళి ఏదో ఒక పని చేసుకొని ఒక ఇంటిని తయారు చేసుకుంటాడు, కొత్త ఇంటిని. అంటే ఇటు అత్త వాళ్ళ ఇంట్లోనూ కాకుండా, ఇటు తన సొంత తండ్రి ఇంట్లో కాకుండా అబ్బాయి ఒక కొత్త ఇంటిని తయారు చేసుకొని అప్పుడు ఈ భార్యని తీసుకొని కొత్త ఇంటికి వెళ్తాడు. ఇది సాధారణంగా యూదుల పెళ్లిలో జరిగేటువంటి తంతు లేదా అదొక కార్యక్రమం లాగా అనమాట. సో పెండ్లి కుమారుడు వీళ్ళతో ఉన్నంతకాలం అంటే సంవత్సరం రోజుల పాటు పెళ్ళి అయిన తర్వాత ఎవరు ఏడవరు. మన ఇండియన్ సమాజంలో చూస్తుంటాము, అప్పగింతలు అని పిలుస్తూ ఉంటారు. అమ్మాయిని అత్తగారింటికి పంపించేటప్పుడు సాధారణంగా ఏడుస్తూ ఉంటారు తల్లిదండ్రులు, లేదా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఎందుకనంటే ఇంతకాలం మాతో పెరిగి ఇప్పుడు కొత్త ఇంటికి వెళ్ళబోతుంది, ఇక మా ఇంటికి రాదు అనేటువంటి ఉద్దేశంతో వారు ఏడుస్తూ ఉంటారు. సో అలాగే ఆనాటి సమాజంలో ప్రదానం జరిగిన తర్వాత సంవత్సరం వరకు దాదాపు ఎవరూ ఏడవరు. ఎందుకనంటే సంవత్సరం పాటు ఆ వ్యక్తి ఇంకా ఇంటిని విడిచి వెళ్ళలేదు.
అటు అత్తగారింట్లోనో లేదంటే ఇటు తల్లిదండ్రుల ఇంట్లోనో ఆ వ్యక్తి జీవిస్తూ ఉంటాడు. కొత్త ఇంటిని ఏర్పాటు చేసుకున్న తర్వాత అప్పుడు ఈ వ్యక్తి భార్యను తీసుకుని వెళ్తూ ఉంటాడు. అప్పుడు అటు సైడు తల్లిదండ్రులు ఇటు సైడు తల్లిదండ్రులు అందరూ కలిసి బాధపడతారు. ఎందుకంటే వీరు నా కుటుంబం నుంచి విడిపోయి ఒక కొత్త కుటుంబంగా ఏర్పడుతున్నారు. అదొక సంతోషకరమైన moment, at the same time బాధాకరమైనటువంటి moment. దీన్నే యేసుక్రీస్తు కూడా మరొక చోట సువార్తల్లో ఉపయోగించుకుంటే ఈ విధంగా అంటాడు, నా తండ్రి ఇంట్లో అనేక నివాసాలు ఉన్నాయి, నేను వెళ్ళి మీ కొరకు ఒక నివాసాన్ని సిద్ధం చేస్తాను అని అంటాడు. అదేంటి ఈ పెళ్లి రిఫరెన్సే? నేను వచ్చి మరలా సంఘము అనేటువంటి చర్చ అనే దాన్ని నేను మరలా వివాహం చేసుకుంటాను, అలా చేసుకుంటూ పరలోకంలో మీ కొరకు ఒక నివాసం సిద్ధం చేస్తున్నాను అని అన్నాడు. అది ఈ యూదుల పెళ్లిలో ఉండేటువంటి తంతు.